Hi friends, welcome to Mahavi vlog. So ఈ రోజు వీడియో వచ్చేసి ఒక మంచి vlog, నాకు కూడా ఒక మెమరీ లాగా ఉండే ఒక మంచి వీడియో, మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో అదేంటంటే రీసెంట్గా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు వాళ్ళ 92nd anniversary celebrations Marina beach, Chennai Marina బీచ్లో సెలబ్రేట్ చేశారు ఎయిర్ షో ద్వారా. సో ఈ షో వచ్చేసి October 6th అంటే లాస్ట్ సండే ఇక్కడ కండక్ట్ చేశారు. 4th వచ్చేసి ట్రయల్స్ వేశారు, 6th వచ్చి మెయిన్ షో అనమాట. ఇలాంటి ఎయిర్ షో చెన్నైలో లాస్ట్ 20 years back ఎప్పుడో ఇక్కడ కండక్ట్ చేశారంట. మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఇంకో 20 years తర్వాతే ఇక్కడ కండక్ట్ చేస్తారని చెప్తున్నారు. సో అందుకే అస్సలు మిస్ అవ్వకూడదు కాబట్టి చూసారా ఎంతమంది ఉన్నారో, అందరి డైరెక్షన్ కూడా బీచ్కే. మ్యాక్సిమం అందరూ మాలాగే ఒక బ్యాగ్ వేసుకుని బయలుదేరారు. మ్యాక్సిమం అందులో మాకులాగే అంబ్రెల్లాస్ ఇంకా వాటర్ బాటిల్ ఉంటాయి. ఎందుకంటే ఆ రోజు ఎండ మామూలుగా లేదనమాట, రోజు కన్నా కూడా డబల్ త్రిబుల్ ఉంది. ఇంకా మామూలుగా అయితే 10 నిమిషాల్లో వెళ్ళిపోయే బీచ్కి ఆ రోజు అయితే అరగంట పట్టింది. అసలు ఆ కనపడుతున్న రైల్వే ట్రాక్ దాటి బీచ్కి వెళ్ళాలి, కానీ క్రౌడ్ వల్ల ఇంకా పార్కింగ్ కూడా ఆ రైల్వే ట్రాక్ కన్నా ముందే ఇచ్చేసారనమాట. ఒక 2 వీధుల ముందే అక్కడే పార్క్ చేసుకోమన్నారు. వరుసగా ఒక 5 రోజులు అయితే రోజు ట్రయల్స్ జరిగాయి. నేను ఇన్స్టాగ్రామ్ స్టోరీలో కూడా అప్లోడ్ చేశాను. మరి అంతలా ట్రయల్స్ చేసినప్పుడు ఊరంతా చూస్తారు కదా, సో ఆ రోజు చెన్నై అంతా అక్కడే ఉంది. సో ఎలాగో క్రౌడ్ ఎక్కువ వస్తారు కాబట్టి వాటర్ బాటిల్స్ కానీ వాష్రూమ్స్ ఇలాంటి ఫెసిలిటీస్ అన్ని కొంచెం పెట్టారు. మేమైతే చూసారా అప్పుడే మాకు స్వెట్ పట్టేసింది, అంతలా ఉంది ఎండ. మీరు నా నార్మల్ షార్ట్ వీడియోస్ చూస్తే గనక నేను ఎప్పుడు బీచ్కి వెళ్ళినా కూడా ఒక వాక్వే చూపిస్తాను, చెక్క బ్రిడ్జ్ లాంటిది. అది బీచ్కి సెంటర్ పార్ట్ అనుకుంటే కనుక అక్కడి నుంచి ఒక 180 మీటర్స్ నడుచుకుంటూ వెళ్తే అక్కడ అలౌ చేస్తున్నారు అందరినీ లోపలికి. ఎందుకంటే ఆ సెంటర్ పార్ట్ అంతా కూడా మొత్తం క్రౌడ్ తో ఫుల్ అయిపోయింది. సో ఇంకా ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడికి జనాల్ని డైవర్ట్ చేశారనమాట. ఇదంతా నడుచుకుని లోపలికి వచ్చేసరికి అయితే చాలా దాహం వేసింది. ఆ వాటర్ బాటిల్ బీచ్లోకి వెళ్ళిన తర్వాత చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ వాటర్ తాగకుండా అలా ఉంచుకుని బటర్ మిల్క్ తాగాము. సో చూసారు కదా ఈ ప్లేస్లో కొంచెం క్రౌడ్ తక్కువగా ఉంది, ఎందుకంటే వీళ్ళందరూ కూడా మాతో పాటు ఇప్పుడిప్పుడు వస్తున్న జనాలు అనమాట. ఆల్రెడీ ఫుల్ క్రౌడ్ అయిపోయింది ఆ ప్లేస్లో. సో అందుకే మమ్మల్ని అందరినీ ఇక్కడికి డైవర్ట్ చేశారనమాట. ఆ హెలికాప్టర్తో ఒక 2-3 సార్లు అయితే రౌండ్స్ వేశారు, అంతా కరెక్ట్గా ఉందా లేదా అని. పైనుంచి ఇంకా కింద నుంచి పోలీసులు కూడా తిరుగుతూ అంతా పర్ఫెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకున్నారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళ పంక్చువాలిటీకి మెచ్చుకోవచ్చు నిజంగా. 11 o'clock నుంచి 1 o'clock వరకు షో అని చెప్పారు. చెప్పినట్టుగానే 11 నుంచి అయితే ఎయిర్ షో స్టార్ట్ అయింది. కానీ వాళ్ళు టైం చెప్పినా కూడా మనం మాత్రం ముందుగానే వెళ్ళిపోతాం కదా. కొంతమంది అయితే 7:30కి 8:30కి వచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మేమైతే 9:30కి వెళ్ళాము. ఆ క్రౌడ్ చూసారు కదా ఎంతమంది ఉన్నారో. మేమున్న ప్లేస్లో ఇలా ఉన్నారు, మిగతా మొత్తం బీచ్ ఈ పొడుగు నుంచి ఆ పొడుగు దాకా మొత్తం క్రౌడ్ అంతా ఇలాగే ఉన్నారు. ఇంకా స్టార్ట్ అయ్యేసరికి అయితే ఇంకా ఎక్కువైపోయారు. సో చెప్పినట్టుగానే కరెక్ట్గా 11 o'clockకి షో స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ ఫస్ట్ పారాగ్లైడింగ్ చేశారు. ఎంత పైనుంచో అసలు ఒక ప్లేన్ ఎలా వెళ్తుంది, మేము అలా జస్ట్ చూస్తూ ఉన్నాం, కానీ అందులోంచి 6 మెంబర్స్ దూకి పారాగ్లైడింగ్ స్టార్ట్ చేశారు. నిజంగా పారాగ్లైడింగ్ చేసేవాళ్ళు కానీ నెక్స్ట్ ఇంకా వీడియోలో వస్తారు, మీరు ఫుల్ వీడియో చూడండి. ఫైటర్ జెట్స్ కానీ హెలికాప్టర్స్ ఇవన్నీ రైడ్ చేసే వాళ్ళు నిజంగా వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవచ్చు. ఎంత పైనుంచి వస్తున్నారు అసలు వాళ్ళు, నిజంగా real heroes, real super heroes అసలు. సో ఈ ఎయిర్ షో సిగ్నిఫికెన్స్ ఏంటి అంటే వార్ జరిగే టైంలో వాళ్ళు అక్కడ చేసేవన్నీ కూడా మనకి ఇక్కడ చూపిస్తారనమాట.
లైక్ పైనుంచి రోప్స్ నుంచి దిగడం కానీ, పారాగ్లైడింగ్స్ కానీ, ఎవరినైనా సేవ్ చేసేటప్పుడు వాళ్ళు చేసే టెక్నిక్స్, ఇవన్నీ కొన్ని కొన్ని చూపిస్తారు. ఇక్కడ 2 హెలికాప్టర్స్ వచ్చాయి కదా, సో ఇక్కడ నుంచి రోప్స్ లోంచి వాళ్ళు దిగడం చూపిస్తున్నారు. అందరూ ఫోన్స్ పట్టుకొని వీడియోస్ తీయడము, అంబ్రెల్లాస్ పట్టుకోవడము, సో ఇవన్నీ అడ్డొచ్చేసాయి. ప్లీజ్ don't mind, నా వీడియో షేక్ అయిపోయింది. పారాగ్లైడింగ్ వచ్చేసి 2 సార్లు చేశారు, ఇది సెకండ్ టైం. ఆ ఫ్లైట్లోంచి మళ్ళీ దూకుతారు, కానీ ఇదైతే సూపర్ హైలైట్ అసలు. ఎందుకంటే ఫ్లాగ్ని రిప్రజెంట్ చేస్తూ 3 కలర్స్ తో చేశారు. వాళ్ళ పైన ఫ్లాగ్ కలర్స్ ఉన్నాయి, ఇంకా వాళ్ళ చేతిలో కూడా IAF flag అనుకుంటా, నాకు తెలుసు అది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఫ్లాగ్ అయి ఉంటుంది, అది పట్టుకున్నారు. కొన్ని కొన్ని చోట్ల నేను వీడియోని రాగా వదిలేస్తాను, సో that me crowd ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఏంటి అనేది కూడా తెలుస్తుంది. మీలో ఎంతమంది చిన్నప్పుడు పోగో టీవీ అనుకుంటా నాడీ చూశారు? నాడీ నాడీ అని ఒకటి ఉంటుంది, అందులో వాడు ఒక ఏరోప్లేన్లో వెళ్తాడు కదా, దీన్ని చూసినప్పుడు నాకు అదే గుర్తొచ్చింది. ఇవి వచ్చేసి ఫైటర్ జెట్స్, గాల్లో ఉన్నప్పుడే ఒకవేళ ఫ్యూయల్ అయిపోతే ఎలా రీఫిల్ చేసుకుంటారు అనేది ఇది చూపించారు. సో మొత్తం 72 ఎయిర్ క్రాఫ్ట్స్తో ఈ షో అనేది కండక్ట్ చేశారు. ప్లేన్స్ కానీ, ఫైటర్ జెట్స్ కానీ, హెలికాప్టర్స్ ఇవన్నీ కలుపుకుని 72 ఎయిర్ క్రాఫ్ట్స్ అంట. అయితే నేను మొత్తం అన్ని ప్యాటర్న్స్ నేను వీడియో తీయలేదు, వీడియో తీస్తూ ఉంటే నేను ఎంజాయ్ చేయలేనని. అలానే ఆ ఎండకి ఫోన్ కూడా వేడెక్కిపోయింది.
అన్నీ అసలు జప్ జప్మని వెళ్ళిపోతున్నాయి. ఒకవైపు చూస్తే ఇంకో వైపు నుంచి ప్లేన్ వస్తుంది. అలా భలే అన్ఎక్స్పెక్టెడ్గా చాలా బాగా జరిగింది. ఈ లవ్ సింబల్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ లోపే మేమైతే చూసారా ఎలా ట్యాన్ అయిపోయామో, మొహాలు వాడిపోయాయి. మేమే కాదు అందరూ పాపం మంచి మంచిగా ఫొటోస్ దిగాలని చాలామంది మంచి మేకప్ వేసుకుని వచ్చారు. మేకప్ అంతా కేకీ కేకీగా అయిపోయింది పాపం కొంతమంది అయితే. అంత ఎండగా ఉంది మరి ఆ రోజు. కింద ఉండి చూసే మాకు ఆ ఎండకి అసలు మేము ఉండలేకపోయాము. ఇంకా కష్టం మీద ఎయిర్ షో చూడాలని బలవంతంగా చూసాం మేము. ఆ పైలట్ డ్రెస్సెస్ వేసుకొని హెల్మెట్స్ పెట్టుకొని ఎంత పైకి ఎంత ఎండలో అలా చేస్తున్నారంటే వాళ్ళు నిజంగా చాలా చాలా గ్రేట్ అనిపించింది. అసలు మన ఇండియా, మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు గ్రేటే.
రంగమా అబ్బా ఏమి ఎట్టారా రింగు.
అంతే అనమాట. ఈ ప్యాటర్న్తో అయితే ఇంకా ఇదే లాస్ట్ ప్యాటర్న్, దీంతో కంప్లీట్ అయిపోయింది ఎయిర్ షో. ఇంకెక్కడి నుంచి అందరూ బయలుదేరిపోతున్నారు. ఆ ఎండ చూసారా, ఆ ఇసుకని చూస్తే తెలుస్తుంది అసలు ఎంత ఎండగా ఉందో. మమ్మీ అయితే బాగా తిట్లేసింది అనమాట, ఎందుకు అంత ఎండలో వెళ్ళారు, అంత జనాల్లో అవసరమా అని చెప్పి. బట్ ఏమో మళ్ళీ 20 years తర్వాత ఎప్పుడు వస్తుందో ఈ ఛాన్స్, అసలు వస్తుందో లేదో తెలియదు. అయినా లైవ్ ఎక్స్పీరియన్స్ అలా డైరెక్ట్గా చూడడం అయితే చాలా చాలా బాగుంది. ప్లేన్స్ అన్నిటిని, ఆ ప్యాటర్న్స్ నిజంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు గ్రేట్. ఇందుకే ఎయిర్ షో అయిపోయిన తర్వాత నాకు పట్టుకున్న బెంగ ఏంటంటే, ఎంత దూరం అయితే ఇప్పుడు నడుచుకుంటూ లోపలికి వెళ్ళామో అంత దూరం నడుచుకుంటూ బయటకు వెళ్ళాలి. మీరు నమ్మరు, ఎంత క్రౌడ్లో ఒకరి తర్వాత ఒకరు అడుగులు వేసుకుంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ బయటకు వచ్చాము. 1 అవర్ పట్టింది బయటకు రావడానికి. ఇంటికి వచ్చిన తర్వాత మా ఎదురింటి తాతగారు అయితే అసలు ఎవరు వెళ్ళమన్నారు మిమ్మల్ని బీచ్కి, మాలా టీవీలో చూడొచ్చు కదా ఇంట్లో అని సింపుల్గా చెప్పారు. సో ఇంకా అలా మేము మెయిన్ రోడ్ నుంచి వెళ్తే చాలా క్రౌడ్ ఉంటుందని చిన్న వీధుల్లోంచి చిన్న చిన్న సందుల్లోంచి మొత్తానికైతే బయటపడ్డాము. సో అంతే అండి ఈ వీడియోకి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.